సికింద్రాబాద్ గాంధీ ఆస్పత్రి వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. వాంకిడి గ్రామానికి చెందినటువంటి గిరిజన పాఠశాలలో చదువుతున్న విద్యార్థి మృతి చెందడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సికింద్రాబాద్ గాంధీ ఆస్పత్రి వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఆసుపత్రి వద్ద భారీగా మోహరించిన పోలీసులు. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆసిఫాబాద్ వాంకిడి గిరిజన స్కూల్ విద్యార్థిని ఫుడ్ పాయిజన్ కావడంతో శైలజ మృతి చెందింది. భారీగా పోలీసుల బందోబస్తు నడుమ గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. గాంధీ ఆసుపత్రి దగ్గర రోదిస్తున్న తల్లి మీరాబాయ్.
परत महिना झाला सार, महिना झाला तरी काहीच कमी नाही सांगले, काहीच बेस नाही करले. माझी पोरी एकच पोरगी होती माने. सर आम्हाला काहीच नाही सांगले. इथे वाकडीत सिरियस झाली तरी काय नाही सांगले आम्हाला. येते आणलो तरी डॉक्टर काय गॅरंटी नाही सांगले आम्हाला. कवर काय होते की महिनापर्यंत गॅरंटी काहीच नाही सांगणार आम्हाला. सकाळी डॉक्टर सांगले गॅरंटी काहीच नाही सांगू म्हणून आम्हाला.
కంటిన్యూ ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అవుతాం. డాక్టర్స్ ఆల్రెడీ హండ్రెడ్ ఫిఫ్టీ ఇస్తూనే ఉన్నారు.
ఇంకా ఇప్పుడు నలుగురు మరి గట్టి అయితే మరి ఎంతమంది వచ్చారు? సరేనా?
ఉన్నాడు ఇప్పుడు వచ్చి డాక్టర్ ఉన్నాడు.
ఉమ్. ఇప్పుడు ఈ ఆరు ప్రాణానికి గ్యారంటీ మేము ఏమంటుంది ఇప్పుడు మరి ఇక్కడ
ఇప్పుడు షేరింగ్ చేస్తాం రిపోర్ట్. ఇక మనకేం నమ్మకం ఉంటుంది సార్.
పిఓ మేడం ఇక్కడికి వచ్చిందా?
వచ్చి నిన్న సాయంత్రం నిన్న సార్.
ఎప్పుడు వచ్చింది? నిన్న పిఓ మేడం రాలే అసలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.